హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రొయ్యల ఇగురు అయితే చేసుకుందాము. ఆ రొయ్యల ఇగురుకి కావాల్సిన పదార్థాలు, రొయ్యల కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే ఇక్కడ రొయ్యలను అయితే వాష్ చేస్తున్నానండి. శుభ్రంగా బాగా కడుక్కున్నాను. దానికి వెనక బ్లాక్ కలర్ది కూడా ఉంటుంది కదా, రిమూవ్ చేశాను. అలాగే దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు మూడు నుంచి నాలుగు వరకు తీసుకోండి. అన్నీ ఇలాగా కట్ చేసేసుకొని టమాటా వచ్చి మనం ప్యూరీ చేసుకోవాలండి. ఎందుకంటే టమాటా డైరెక్ట్గా కాకుండా ప్యూరీ అయితే బాగుంటుంది. నేనైతే దీనికోసం మట్టి కుండను అయితే పెట్టుకుంటున్నాను. మట్టి కుండలో చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది అని మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చండి. ముందుగా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక రొయ్యలన్నిటిని కూడా దీంట్లో షిఫ్ట్ చేసుకోవాలండి. కొంచెం ఇవి సగం అయ్యేదాకా మనం వీటిని వేయించుకోవాలి. దీంట్లో చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇది పసుపు వేసుకొని కొంచెం బాగా వేయించుకుందాము. సగం అవ్వాలండి బాగా. చూసారా ఇప్పుడు ఏ సైజు ఉన్నాయో, ఈ సైజు నుంచి సగానికి సగం అయిపోతాయండి, బాగా మెత్త దగ్గరగా అయిపోతాయి. చూడండి రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఎయిటీ పర్సెంట్ వరకు మనకి బాగా ఉడికిపోయింది ముక్క కూడా, చూస్తుంటేనే అర్థమవుతుందండి. అదే మట్టి కుండలో మరి కొద్దిగా నూనె వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలండి, ఒకటికి రెండు తీసుకున్నాను చెప్పాను కదా, అలాగే పచ్చిమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసాం కదా, మరో కొద్దిసేపు అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా కొంచెం కలుపుకున్నాక ఉప్పు, పసుపు, కారం, అలాగే ఒకటి దాని తర్వాత ఒకటి ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకొని మరో రెండు నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ అండి, ఒకటి నుంచి రెండు టమాటా అయితే తీసుకొని ఆ ప్యూరీ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఆ ప్యూరీ కూడా వేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉంచి ఆయిల్ అంతా ఇప్పుడు తేలుతుందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మనం పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని వదిలేసేయాలండి. పదిహేను నిమిషాల తర్వాత తీస్తే మనకి కూర అంతా కూడా ఒక ఉడుకైతే వస్తుందండి. ఇలా బాగా మొత్తం దగ్గరగా అవ్వాలండి కర్రీ అంతా కూడా. మనం ఆలోపైతే కొత్తిమీర అయితే తీసుకుందాము, వాష్ చేసుకుందాము గార్నిష్ కోసం.
ఏదేమైనా నాన్ వెజ్ కూరలు మనం రెగ్యులర్గా వండే గిన్నెల్లో కాకుండా ఇలా కుండల్లో వండితే చాలా బాగుంటుంది కదండి. కొంచెం టేస్ట్ అయితే మారుతుంది. మనం చేపల పులుసు అలాంటివి, రొయ్యలు, ఈ ఫిష్ ఐటమ్స్కి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి కర్రీ అయితే బాగా మనకి దగ్గరగా అయితే అయ్యిందండి. చూడండి అసలు గుమగుమలాడిపోతుంది. ఇంకేముందండి, గార్నిష్ కోసం మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసేద్దాము. అసలు చూసారా రొయ్యల ఇగురు ఎంత బాగుందో, ఎంత టేస్టీగా ఉందో అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూసారా బాయిల్ అయిపోయింది మొత్తం కూడా, అసలు చాలా బాగుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి రొయ్యల ఇగురు. ఏదేమైనా రొయ్యల ఇగురు రొయ్యలు అంటేనే బాగుంటుంది కదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో అండి, నిజంగా ఇంత ఫాస్ట్గా అయిపోయి గ్రేవీ వచ్చిందో, చాలా బాగుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేనైతే ఏముందండి అలా పెట్టేసుకొని ఇలా తినేద్దాం అన్నట్టుగా పెట్టేస్తున్నాను, ఫోజులు అయితే ఇచ్చేస్తున్నాను ఫోటోకి. అంత మరి టేస్ట్ అయితే చేసేద్దామండి. మన రొయ్యల ఇగురుని మన వైట్ రైస్లో అయితే మనం పెట్టేసుకొని మనం టేస్ట్ చేద్దామండి. వేడి వేడి అన్నం అండి. మన రొయ్యల ఇగురుని అయితే వేసేసుకొని అబ్బా ఓపెన్ చేస్తేనే అదిరిపోయిందండి. చూడండి రొయ్యల ఇగుర మజాకా అన్నట్టుంది, భలే ఉందండి నిజంగా. అలా రొయ్యలు ముక్కలు వేసుకొని, రొయ్యలు వేసుకొని, పులుసు వేసుకొని, నిమ్మకాయ, ఉల్లిపాయలు, కొంచెం లెమన్ అయితే అలా ఉల్లిపాయల మీద వేసుకొని, ఇంకేముందండి ఒక పట్టు అయితే పడదాము. రొయ్యల ఇగురుతో మన మొదటి ముద్ద తిన్నామండి. అదిరిపోతుందండి కర్రీ అయితే, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడా. ఈజీ అండి, చాలా ఈజీ. రొయ్యలు మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది కదా. ఈ విధంగా చేయండి, చాలా ఈజీ అయిపోతుందండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే అదిరిపోయింది ఈరోజు, సూపర్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.
సరే అండి, మరి మరొక మంచి రెసిపీతో మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు please like, share and subscribe my channel. Thank you.